హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నామండి. ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్. సో మార్నింగ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అత్తమ్మ అల్లం చట్నీ తెచ్చారని చెప్పాను కదా, అది పెట్టుకొని తింటున్నానండి ఇడ్లీలోకి. సూపర్గా ఉంది టేస్ట్. ఇంకా అత్తమ్మకైతే ఇక్కడ ఆల్బమ్ చూపించమని చెప్పారు. ఓ చిన్న బాబు, మొన్న పెద్ద బాబు తీసుకున్నానని చెప్పాను కదా, ఆల్బమ్ అయితే చూపిస్తూ ఉన్నానండి. అసలు మా పిల్లలైతే ఇలాంటి ఆల్బమ్ ఏవి చూడనివ్వరండి. ప్రశాంతంగా చూసారు కదా, పెద్దోడు చిన్నోడు అసలు ఖరాబ్ చేసేస్తున్నారు. మేమైతే పెద్ద బాబుకి ఇంకా చెప్పాను కదా, సపరేట్గా వేరే ఏమీ చేయించలేదు. ఈ ఒక్క చిన్న సెల్ఫీ బుక్ లాగానే చేయించాను. ఇది మేకింగ్ మెమోరీస్ ఫోటో ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గర చేయించానండి. 2000 రూపీస్కి ఎంత బాగా చేశారు. మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో చేస్తారండి. అంటే క్వాలిటీ మాత్రం చాలా బాగుండే. ఒక 100 ఫొటోస్ వరకు చేశారు. అండ్ ఇంకా అక్కడ చూపించట్లేదు అనేసి ల్యాప్టాప్లో అయితే మా హస్బెండ్ పెట్టారండి. ఇవన్నీ బర్త్డే ఫొటోస్. అత్తమ్మ మామయ్యకి మేమైతే షష్టి పూర్తి అంటారు కదా, అది కూడా చేసేసామండి. అంటే ప్లాన్ చేసుకోలేదు, కానీ ఇంకా బర్త్డేలో చాలా మెంబర్స్ వచ్చారు. ఓ అందరూ ఉన్నారు కదా, అది కూడా చేసేద్దాము అనేసి ఇంకా మళ్ళీ సపరేట్గా చేస్తామో చెయ్యమో, ఈ బర్త్డేనే ఇంత గ్రాండ్గా చేసాం కదా, అందరూ ఉన్నారనేసి ఇంకా అలా అయితే సింపుల్గా అంటే చిన్నగా ప్లాన్ చేసాంలేండి. ఎన్ని ఫొటోస్ దిగాము అసలు ఆ రోజు అయితే. కానీ లడ్డుబాబు బర్త్డేకేనండి అసలు ఎందుకో ఏంటో అంత పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకొని అంత డెకరేట్ చేసాం, కానీ ఎక్కువ ఫొటోస్ అయితే దిగలేదు. ఋషికి కూడా సేమ్ అలానే చేసాంలేండి. కానీ ఋషి అప్పుడైతే ఫుల్గా ఫొటోస్ అన్నీ ఇంకా ఇలా షష్టి పూర్తిలాగా చేసాం కదా, అందరం కలిసి ఫ్యామిలీ ఫొటోసు పిల్లలతోని అన్నీ కూడా బాగా దిగాము. చాలా బాగా జరిగింది. మా ఇద్దరు బాబుల బర్త్డే అయితే ఫుల్ మంచిగా జరిగిందండి. కానీ బర్త్డే అయిపోయాక మాత్రం ఫుల్ ఫీవర్ వచ్చేసిందిలేండి. ఇంకా అది వేరే మ్యాటర్లే ఏమో అండి. ఇంకా అంటే ఋషికి అయితే ఇంకెక్కువగా వచ్చేసింది కంపేర్ టు చిన్నబాబు కంటే. పెద్ద బాబు అప్పుడైతే అసలు చాలా అంటే ఒక 5-6 డేస్ హాస్పిటల్లో పెట్టేంత ఫీవర్ వచ్చేసింది. నాకు అదొక్కటే బాధగా అనిపించింది. కానీ బర్త్డే సెలబ్రేషన్స్ ఇవన్నీ బాగా జరిగాయి. ఇది కూడా ఒక ఆల్బమ్ చేపిస్తానండి, అత్తమ్మ మామయ్య ఫొటోస్ ఇవన్నీ కూడా. ఇంకా అత్తమ్మ ఇంటి దగ్గర ఎవరికైనా చూపించుకోవడానికి కూడా ఉంటుంది కదా, అదే ఒక చిన్న ఆల్బమ్ లాగా చేపిస్తే క్యారీ చేయడం ఈజీగా అయిపోతుందండి. పెద్ద పెద్ద ఆల్బమ్స్ అనుకోండి అలానే ఉండిపోతున్నాయి. అసలు వాటిని మేమైతే అంటే చూసింది తక్కువే, ఎందుకంటే అంత పెద్దవి క్యారీ చేయడము కష్టమైపోతుంది. ఇలా చిన్న చిన్నవి చేయించుకుంటే బెటర్ కదా. ఇంకా మా హస్బెండ్ అయితే మార్నింగే ఇక్కడ ఇంటికి దగ్గరలో శంకర ఐ హాస్పిటల్ ఉంటుందండి, వాళ్ళకైతే కాల్ చేశారు అపాయింట్మెంట్ కోసము, అత్తమ్మని చూపిద్దాము అనేసి. మళ్ళీ మండే నుంచి మా హస్బెండ్కి వర్క్ ఉంటుంది కదా, అందుకే ఇంకా కొన్ని కొన్ని చెకప్స్ అయితే స్టార్ట్ చేపించాము. అంటే లిస్ట్ అయితే కొంచెం పెద్దగానే ఉందండి. ఫస్ట్ అయితే కంటి హాస్పిటల్, ఎందుకంటే అత్తమ్మ లాస్ట్ టైము గవర్నమెంట్ అంటే ఒక 2-3 దగ్గర చూపించుకున్నారంట హాస్పిటల్స్లో. వాళ్ళు ఏం చెప్పారంటే అత్తమ్మకి చిన్న చిన్నవి కళ్ళల్లో కంతుల్లాగా ఉన్నాయి, కంటి ఆపరేషన్ చేయాలి అని చెప్పారంట. అండ్ అత్తమ్మ షుగర్ పేషెంట్ కదా, సో బెటర్ ఎందుకులే అంటే కొంచెం పెద్ద హాస్పిటల్లో 1కి 2 సార్లు చెక్ చేపించి అప్పుడు ఆపరేషన్ చేపిద్దాము, మళ్ళీ షుగర్ పేషెంట్ కదా ఎందుకు అనేసి ఇదైతే ఇంకా ఫైనల్ ఒపీనియన్ అన్నట్టు. వీళ్ళు ఓకే చేయించండి అని చెప్తే చేపిద్దాము, లేదంటే ఇంకేదైనా ఆప్షన్ చెప్తారేంటా అనేసి అయితే అనుకున్నాము. ఇంకా అత్తమ్మ అయితే అందుకే అపాయింట్మెంట్ ఏమీ లేదంట, అపాయింట్మెంట్ 2 డేస్ ముందే చేసుకోవాలంట. అయ్యో మా హస్బెండ్ ఏమో ఇంకా మర్చిపోయారు అపాయింట్మెంట్ బుక్ చేయడం కూడా, అందుకే ఇంకా వాకిన్ టైప్లో వెళ్ళిపోతున్నారు. కానీ చాలా అసలు ఇవాళ వాకిన్ అంటే ఫుల్ రష్ ఉంటారండి. పెద్ద కంటి హాస్పిటల్ అన్నట్టు, ఇంకా అది మొత్తం అంటే కళ్ళ ప్రాబ్లమ్సే చూస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. బెంగళూరులో ఉన్న వాళ్ళకైతే నాకు తెలిసి ఉండి ఉంటుంది శంకర్ ఐ హాస్పిటల్ అంటే ఓన్లీ I ప్రాబ్లమ్సే చూస్తారు. ఇంకా మా లడ్డు బాబు ఏమో డాడీ వెళ్ళిపోతున్నాడని ఏడుపండి. ఇంకా అసలు ఈ అమ్మ కూచీలు ఉంటారు కానీ నాన్న కూచీలతోనైతే పెద్ద కష్టమైపోయింది. మెయిన్ మా చిన్నోడండి, నానా నానా అనేసి అమ్మ అంటున్నాడు, నాన్న అంటున్నాడు. మీకు ఏదైనా షార్ట్ వీడియోలో పెడతాను ఎలా మాట్లాడుతున్నాడు అనేసి. నాన్న ఉంటే మాత్రం నానే అండి. పాపం మా హస్బెండ్కి ఏమో ఇంకా కాలిక స్టిచ్చెస్ అన్నాను కదా, అది యాక్చువల్గా తగ్గిపోవాలి. ఈయన ఎక్కువగా నడవడము, ఎత్తుకోవడము, దానివల్ల ఇంకా అలానే కొంచెం అంటే పెయిన్ రావడము అలా అయితే ఉంది. ఇంకా ఆయనకు కూడా మండే రోజు స్టిచ్చెస్ ఇప్పుతానని చెప్పారు. ఇంకా మా హస్బెండ్ అత్తమ్మ ఇద్దరే వెళ్ళారండి, పెద్ద బాబుని తీసుకొని వెళ్ళారు. ఇంకా మేరీ చిన్న బాబునైతే ఇంకా నేను వెళ్ళలేదండి, ఎందుకంటే ఇంకా నేను వెళ్ళాలంటే చిన్న బాబుని తీసుకొని వెళ్ళాలి, ఎందుకులే హాస్పిటల్స్కి తిరగడం అనేసి నేనైతే ఇంట్లోనే ఉండిపోయాను. ఇంకా మా మమ్మీ అయితే ఇక్కడ women's Horlicks last time order పెట్టానండి. ఇంకా ఇప్పుడు కంట్రీ డిలైట్ మిల్క్ వేయించుకుంటున్నామని చెప్పాను కదా, అందులో అమ్మ అయితే పాలు తాగమ్మా, నిన్న అసలే ఫుల్ ఫాస్టింగ్. నేను నిజంగా అండి నైట్ నిద్రలో నాకైతే తడారిపోయినట్టు అయిపోయింది. మా హస్బెండ్ని లేపి నిద్రలోనే చెప్తున్నానంట వాటర్ వాటర్ అంటే, అంటే డే అంతా వాటర్ తాగలేదు కదా. ఇంకా నైట్ చిన్నబాబు అంటే డే టైంలో ఒక 3-4 టైమ్సే ఫీడింగ్ తీసుకుంటాడు, కానీ నైట్ అయితే ఎక్కువసార్లు తాగుతూనే ఉంటాడండి పాలు తాగినట్టు. ఇంకా నాకైతే అలా అయిపోయింది, కళ్ళు మొత్తం ఇట్లా డ్రై అయిపోతున్నాయి. అంటే కళ్ళల్లో మనకి వాటర్ ఉంటుంది కదా, అది కూడా లేకుండా నా బాడీ అంత డిహైడ్రేట్ అయిపోయింది. ఇంకా అందుకే అమ్మ పాలు తెచ్చేయగానే ఇంకా గడగడ మనం తాగేస్తున్నాను. మా మమ్మీ ఏమో రోజు ఇంకా గేదె పాలు వేయించుకుంటున్నాం కదమ్మా, తాగు కొంచెం మంచిగా ఉంటుంది నీకు అని చెప్తూ ఉంది. ఇంకా అమ్మలా అంటే ఇంకా మా మమ్మీకి ఏంటంటే నేను పూజ చేసి ఎంత బాధేసిందో, అయ్యో నా కూతురు అంటే వాటర్ కూడా తాగకుండా ఫాస్టింగ్ ఉంది, ఇవన్నీ ఎందుకమ్మా నీకు అది ఇది అని. కానీ ఇంకా లైఫ్లో ఒక్కసారే కదండి, ఇంకా అలాంటప్పుడు ఇంకా లైట్ తీసుకోవడమేలే. అందుకే ఇవాళ మొత్తం కొంచెం లిక్విడ్ ఫుడ్డే ఎక్కువ తీసుకుందామని డిసైడ్ అయిపోయి మార్నింగ్ అయితే మంచిగా ఒక హాఫ్ పావు లీటర్లేండి, ఒక పెద్ద గ్లాస్ నిండా పాలైతే తాగేశాను. ఇంకా ఊరికే పాలైతే అస్సలు తాగనండి, అందుకే ఈసారి అయితే ఉమెన్స్ హార్లిక్స్ ఇది తీసుకున్నాను. ఇది కూడా అంటే చాలా మెంబర్స్ చెప్పారు, మంచి రివ్యూస్ ఉన్నాయి, అందుకే నేను కూడా సరేలే ఇంకా ఏదో ఒకటి కదా పాలల్లో వేసుకొని తాగడానికి అనేసి ఇది తీసుకున్నాను. అండ్ ఋషికి అయితే కాంప్లైన్ తీసుకున్నానండి.
పీడియాషూర్. అయ్యో! పీడియాషూర్ తీసుకున్నాను. మెల్లిమెల్లిగా పీడియాషూర్ అలవాటు చేద్దాము అనేసి. చూడాలి. అది కూడా 2 ఫ్లేవర్స్ ఉంటాయంట కదా! నేనైతే వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. ఇంకా మెల్లిగా ఋషికి కూడా పాలు తాగిపించడం అలవాటు చేస్తాను. ఎక్కువగా పాలు ఇవ్వనండి. ఎందుకులే ఇవి ప్యాకెట్ పాలే కదా అనేసి. బట్ ఇప్పుడు కంట్రీ డిలైట్‌లో కొంచెం బాగానే ఉన్నాయి పాలైతే. అక్కడ చూసారు కదా నా కళ్ళు ఎంత డ్రై అయిపోయాయో. ఇంకా మా మమ్మీ అయితే ఇవాళ శనివారం కదా, నాన్ వెజ్ తినమండి. అంటే నేను తినను. ఇంకా నేను తిననని అత్తమ్మ కూడా నా వద్దులే అమ్మ వెజిటేబుల్సే చేయమని చెప్పారు. అందుకే అమ్మ అయితే ఆ బీరకాయ పొట్టుతోనే ఏదో చేసిందంట. అవన్నీ అంటే టేస్ట్ చూడు బాగానే ఉన్నాయా అనేసి చెప్తుంది. సరే అనేసి ఇంకా టేస్ట్ చూశాను. మా హస్బెండ్ కోసం అయితే బీరకాయ వండమందండి. మోస్ట్లీ మా హస్బెండ్ కంటే నన్నే వండమంటది. ఎందుకులే అల్లుడు నేను చేస్తే సరిగ్గా తింటాడో తినడో, నువ్వు చేసేయమ్మా అని చెప్పింది. ఇంకా మా హస్బెండ్కి కాలుకి దెబ్బ తాకినప్పటి నుంచి అండి, ఇది మూడో రోజు అనుకుంటా, రోజు బీరకాయలే తింటున్నాము. అయ్యో బాబోయ్, ఈ బీరకాయలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇంకా అంటే ఏంటంటే కొంచెం ఏదైనా ఇలా ఆపరేషన్స్ అయినా పథ్యంలాగా ఫుడ్ అనేసి ఎక్కువ బీరకాయనే పెడుతూ ఉంటారు మా దగ్గర అయితే. ఇంకా అబ్బా బీరకాయ తిని తిని బోర్ వచ్చేసిందని చెప్తున్నాను మా మమ్మీకి. ఇంకా పైన చెక్కు ఉంటుంది కదా, అదంతా తీసేసింది బీరకాయ పొట్టు. అది మంచిగా వేరే కర్రీ చేసిందండి. నేను అసలు అది షూట్ చేయడం మర్చిపోయాను. మా మమ్మీ ఏమో ఎలా చేస్తుందంటే ఇంకా నన్ను అంటే టక్క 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 చేస్తానే ఉంటుంది. అమ్మ వంట చేసినప్పుడు చిన్నబాబు నేను పట్టుకుంటాను కాబట్టి ఇంకా చేసేసింది. తర్వాత ఇంకా మా మమ్మీ పట్టుకుంటే నేనైతే ఇక్కడ బీరకాయ కర్రీ అయితే వండుతున్నాను. సింపుల్గా అంటే కారం తక్కువ అంతా వేసి వండుతానండి. ఇలా కానీ అంటే బాలింతలైనా కొంచెం మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా బీరకాయ ఇలా చేసుకొని తినండి. ఇందులో కొంచెం పాలు వేసుకుంటే కూడా టేస్ట్ అయితే బాగుంటుంది చాలా. ఇంకా ఇవాళ అయితే బీరకాయ కర్రీ అయితే వండానండి. చాలా లేట్ అయిపోయింది. పాపం అత్తమ్మ వాళ్ళకి చెప్పాను కదా వాకింగ్కి వెళ్ళారు అనేసి, లేట్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ 2 అయిపోయింది. మా హస్బెండ్ అక్కడ కొంచెం తినిపించారంట ఫుడ్ అయితే. ఇంకా అంటే ఋషిని తీసుకెళ్లారు కదా, పాపం పిల్లోడు ఉంటాడో ఉండడో అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అక్కడే ఏదో ఫుడ్ తినిపించానులే అనేసి కాల్ చేశారు. ఇక్కడ బీరకాయ పొట్టుతో చేసింది అన్నాను కదా, ఇందులో ధనియాలు, జీలకర్ర పౌడరు అండ్ పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఆ పౌడర్ వేసేసి ఇలా ఫ్రై చేసిందంట. టేస్ట్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ అండి, సూపర్గా ఉంది. మనకి ఏదో బీరకాయ పొట్టు కదా అలా అయితే ఏమీ లేదు, మంచిగా టేస్ట్ ఉండే, మంచిగా ఫ్రై చేసిందంట. తర్వాత అయితే పాలకూర అండ్ కొత్తిమీర ఉంటుంది కదా, అది కలిపి పచ్చడి చేసిందండి. మా అమ్మ నిజంగా అండి అసలు ఏవో ఏవో చేసేస్తుంది, హెల్దీ హెల్దీ అనేసి ఇలా తింటూ ఉంటుందండి. ఎందుకమ్మా ఇవన్నీ అంటే చెప్తే విందు. ఇంకా మా మమ్మీకి అదే ఇష్టము, అంటే ఇంకా వెజిటేరియన్ కదండి, ఇంకేం తింటుంది చెప్పండి. ముందైతే పాపం నాన్ వెజ్ తినేది, ఎన్నిసార్లు బతిలాడినా ఇంక్లూడింగ్ ఎగ్ కూడా తినట్లేదు. ఇంకా అత్తమ్మ వాళ్ళైతే అరౌండ్ 2 ఆ టైంకి అయితే వచ్చేసారు. వచ్చాక రాగానే ఫుడ్ తింటున్నారు. ఆ మేరీ అండి, నేను ఎన్నిసార్లు చెప్పాను తిను తిను అన్నా కూడా అస్సలు తినలేదు. ఇంకా అత్తమ్మ వచ్చి తిను అన్నాక గట్టిగా చెప్పాక ఇంకా తినేస్తుంది ఇక్కడైతే.
ఇంట్లోనే ఉంది కదా, బోర్ కొట్టేసిందంట చెప్తుంది మా మమ్మీతో. ఇంకా కొద్ది సరదాగా మాట్లాడుతూ అలా అటు ఇటు తిరుగుతూ ఉందండి. ఇక్కడ ఎంతైనా ఇంకెవరు మాట్లాడడానికి కూడా ఉండరు కదా, బయటికి వెళ్ళడానికి కూడా పెద్దగా ఏమీ ఉండదు, ఇంట్లోనే ఉండాలి కదా, కొంచెం బోరింగ్గా ఫీల్ అయినట్టుంది.
డాక్టరా?
కాదత్తమ్మ, డాక్టర్ ఏం చెప్పారు?
కళ్ళు డాక్టరు ఏమన్నారంటే ఆపరేషన్ అప్పుడే పడదమ్మా, ఏం పర్వాలేదు, కళ్ళు అంతా శుభ్రంగా ఉన్నాయి, ఆపరేషన్ పడుతుందని ఎవరు చెప్పారు అన్నారు.
మీరు ముందు చెక్ చేయించుకున్నప్పుడైతే
అక్కడ అయితే ఆపరేషన్ చేయించేసుకోవాలన్నారు.
అందుకే అండి మీరు ఇలాంటి పెద్ద పెద్ద ఆపరేషన్లు ఇలాంటివి చేయించుకునే ముందు ఒకటికి రెండు సార్లు అడిగితే
అవును బాబా, ఇక్కడికి వచ్చి చూపించుకోవడం మంచిదైంది. ఎంత అదృష్టం అనుకున్నాను.
అదే అదే కొంచెం ఏజ్ అయిన వాళ్ళు ఇది ఏదైనా చేయించుకోవాలి అనుకుంటే
షుగర్ ఉంది కదా, చేయించుకోకపోతే భయమేమో అని నేను కూడా కంగారు పడ్డాను. అసలు ఇప్పుడు చేయించుకో అవసరం లేదా, మీ కళ్ళు శుభ్రంగా ఉన్నాయన్నారు.
పోనీలేండి, బెటర్ అయ్యింది. చెక్ చేయించుకోవడం ఒకటికి రెండు సార్లు
చెక్ చేయించుకోవడం మంచిదయ్యింది.
అసలు మేమైతే షాక్ అయ్యామండి. ఇంకా ఆపరేషన్ చేయించాలనేసి డిసైడ్ అయిపోయాం కూడా. కానీ ఇంకా డాక్టర్ అయితే గాడ్ గ్రేస్ వల్ల ఏమీ అవసరం లేదని చెప్పారు. చాలా బాగా చెక్ చేశారంట. చెప్తున్నాను కదా, అది చాలా పెద్ద హాస్పిటల్ అండి. ఏ ఐ ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు చూస్తారు. ఒకసారి నేను కూడా ఏదో కొంచెం ఐస్ రెడ్ అవుతున్నాయి అంటే వెళ్ళాను. చాలా బాగా అంటే ఒక ముగ్గురు నలుగురు డాక్టర్స్ చెక్ చేస్తారండి, ఒక రూమ్ నుంచి ఒక రూమ్కి, ఒక రూమ్ నుంచి ఒక రూమ్కి. సో ఎవరికైనా ఇక్కడ బెంగళూరులో ఉన్న వాళ్ళైతే ఎప్పుడైనా కంటి ప్రాబ్లమ్స్ వస్తే వెళ్ళండి, చాలా బాగా చూస్తారు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ పపాయ కట్ చేస్తున్నారా, మా చిన్నోడు చూడండి ఏదో తిన్నోడ్లాగా అలా చేస్తాడు. ఆ చాకు ఇయ్యాలంటాడు, ఎందుకురా బాబు అన్నా కూడా అస్సలు వినడు. ఇంకా అమ్మేమో వెజిటేబుల్ రైస్ చేస్తుంది డిన్నర్లోకి. అత్తమ్మ అయితే ఇంకా రాగానే కొద్దిసేపు పడుకున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంక ఇక్కడికి వచ్చాక ఇంకా చెప్తున్నాం కదా, మంచిగా అంటే మోస్ట్లీ రెస్ట్ ఇవ్వడానికే ట్రై చేస్తూ ఉంటాము. పాపం ఇంటి దగ్గర చేసుకుంటూనే ఉంటారు కదా, ఇక్కడ మాత్రం ఇంకా కంప్లీట్ రెస్ట్ అన్నట్టు. ఇంకా నేను కూడా మళ్ళీ బాత్ చేసేసి ఇంకా బయటకైతే వెళ్తున్నాము ఈవినింగ్ టైంలో. మా హస్బెండ్ ఏంటంటే అత్తమ్మ ఎలాగో వచ్చారు కదా, కొద్దిసేపు బయటికి తీసుకెళ్దాము ఊరికే, ఇంకా అంటే బయట అటు ఇటు తిరుగుతూ ఉంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా అక్కడ అత్తమ్మ ఏమో ఋషిబాబు వాడుకునే దగ్గర అక్కడ కూర్చున్నట్టున్నారు. వర్షం పడుతుందండి ఈ బెంగళూరులో, అసలు ఎప్పుడు వర్షాలు పడతాయో తెలీదు. ఫుల్గా వర్షం పడి ఆగిపోయింది. అంటే వెదర్ మాత్రం ఇంకా రోజు ఇట్లా మబ్బు పట్టినట్టు చల్లగా ఉంటుంది. సరే పదండి బయటికి వెళ్దాం అత్తమ్మ అనేసి ఇంకా ఇంటి దగ్గర అయితే ఇట్లా స్ట్రీట్ ఫుడ్ లాగా ఉంటుంది, అక్కడికైతే తీసుకెళ్తున్నాము. ఫస్ట్ ఏం తినిపిస్తాం అంటే ఇందులో అయితే కొన్ని అంటే ఒక 4-5 ఐటమ్స్ తినిపించామండి. మాకు ఏది బెస్ట్ మంచిగా ఉంటుంది అనేది తినిపించాము. ఫస్ట్ అయితే ఇక్కడ షవర్మా తినిపిస్తున్నామండి. అన్నీ కూడా కొంచెం కొంచెం క్వాంటిటీ. మా ఫీలింగ్ ఏంటంటే అత్తమ్మ అన్నీ టేస్ట్ చేయాలి. మేమేదో స్ట్రీట్ ఫుడ్ పెట్టేస్తున్నాము బయట ఫుడ్ అని కాదు. అంటే మీరు కామెంట్ చేయొద్దు, అంటే బయట ఫుడ్ తినిపిస్తున్నారు అదేమైనా హెల్తీగా అలా అని కాదు. అత్తమ్మ లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి ఫుడ్ టేస్ట్ చేయాలి అనిపించింది, జస్ట్ సరదాగా. అందుకే అండి అన్నీ కొంచెం కొంచెం తీసుకొని ఒకసారి టేస్ట్ చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. అందుకే ఇంకా ఈ ఫస్ట్ అయితే షవర్మా దగ్గరికి తీసుకొచ్చాము. నేను ఓన్లీ చికెన్ తీసుకున్నాను. ఇక్కడ బాగా చేస్తారండి, అంటే ఇక్కడున్న షవర్మాలు చేసే దాంట్లో ఈ షాప్లో చాలా బాగా చేస్తారు. అందుకైతే ఇక్కడికి తీసుకొచ్చాము. ఫస్ట్ అయితే ఒకటి జంబో లాగా తీసుకున్నాను. ఇంక ఇవాళ నేను నాన్ వెజ్ తినను కదండి, సాటర్డే రోజు నేనేమీ తినలేదు. ఓన్లీ మా హస్బెండ్, అత్తమ్మ, మేరీ తిన్నారు. యాక్చువల్గా అయితే నాకు ఇవన్నీ తెలియదండి, మా హస్బెండ్ నాకు ఇంట్రొడ్యూస్ చేశారు. అంటే నేను పెళ్ళికి ముందు వెజిటేరియన్ అని చెప్పాను కదా, పెళ్ళి తర్వాత నాన్ వెజ్ తిన్నప్పుడు ఇంకొక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ అలవాటు చేస్తూ ఉన్నారు. నాకు అప్పుడే తెలిసింది. ఫస్ట్లో అయితే అస్సలు నచ్చలేదండి, ఇది అసలు బాగాలేదు అనిపించింది. ఇంకా తినగ తినగ వేము తీయగా ఉండు అన్నట్టు నాకు అలవాటు అయిపోయింది. ఇక్కడైతే ఆర్డర్ ఇచ్చాను ఓన్లీ చికెన్ అనేసి. ఆ వేడండి, అది చికెన్ కాల్చే వేడి అసలు నా ఫేస్ దాకా వస్తుంది, అంత దూరం వస్తుంది అన్నట్టు. మీలో ఎవరైనా ఇలాంటి స్ట్రీట్ ఫుడ్లు తిన్నారా? కామెంట్ చేయండి మీకు నచ్చిందా లేదా అనేసి. మాకైతే బాగా నచ్చింది. మా అత్తమ్మకి నచ్చిందా లేదా చూద్దాము, ఫస్ట్ టైం తింటుంది కదా. అదేంటమ్మా అంటే అందులో అంటే వ్రాప్లో చికెన్ పెడతారు అత్తమ్మ అనేసి కొంచెమే తీసుకున్నాలేండి. అంటే మా చెప్తున్నాను కదా, మా ఫీలింగ్ ఏంటంటే జస్ట్ అత్తమ్మకి అన్నీ ఒకసారి చూపిద్దాము టేస్ట్ అంతే అనేసి, ఏదో బయట ఫుడ్లు పెట్టి అలా అని కాకుండా అత్తమ్మకు మాత్రం బాగా నచ్చింది. ఎంత బాగుందమ్మా ఎంత బాగుంది అనేసి మా మేరీకి కూడా అక్కడ చెప్తుంది, బాగుంది వదిన అనేసి. హ్యాపీగా అనిపించింది. పోనీలే ఇలాంటివన్నీ అక్కడ దొరకవు కదండి, ఒకసారి టేస్ట్ చేస్తారులే అనేసి అయితే ఇక్కడికైతే తీసుకొచ్చాము. మా మమ్మీ చెప్పాను కదా వెజిటేరియన్గా మారిపోయిందని, మా మమ్మీ అయినా కూడా ఇలాంటి స్ట్రీట్ ఫుడ్ అస్సలు తినదండి, బయటికే రాదు. నార్మల్గా అయితే ఎప్పుడు ఇంట్లోనే ఇంకా ఇంట్లో ఫుడ్డే తినడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటుంది. ఇంకా షవర్మా అయిపోయాక కొంచెం ముందుకు వచ్చాక ఇక్కడ మోమోస్ ఉన్నాయి. సరే కదా మోమోస్ కూడా ఒకసారి ట్రై చేస్తారనేసి చికెన్ మోమోస్ తీసుకున్నాను. అన్నీ నాన్ వెజ్ ఐటమ్సే కదా, ఇంకా నేనైతే ఏవి తినలేదండి, నేను అన్నీ మిస్ అయిపోయాను. ఈ చల్ల చల్లటి వెదర్కి వేడివేడిగా మోమోస్ అయితే తిన్నారు. మోమోస్ కూడా నచ్చాయి, కానీ కొంచెం అంటే ఆ సాస్ ఉంటుంది కదా అదేదో కొంచెం అంటే కారంగా ఉన్నదని చెప్పింది. కానీ అందరికీ అంటే మేరీకైనా అత్తమ్మకి ఇద్దరికి కూడా మోమోస్ కూడా బాగా నచ్చాయి. ఇక్కడ బాగా చేస్తారండి, అంటే నేను తీసుకొచ్చిన ప్లేస్లో అయితే మంచిగా చేస్తారు. ఎక్కడ ఫుడ్కి వెళ్ళినా కూడా అండి క్రౌడ్ మాత్రం ఫుల్గా ఉంది. అంటే ప్రతి ప్రతి ఫుడ్ స్టాల్లో ఫుల్గా జనం ఉన్నారు అసలు. నాకు అదే అనిపించింది. ఇంకా అయినా ఇంకా ఇక్కడ మేముండే ఏరియాలో ఎక్కువగా కాలేజీ పిల్లలు అండ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో మేబీ అందుకనేమో ఏ ఫుడ్ దగ్గరైనా కూడా ఫుల్గా జనం ఉంటూనే ఉన్నారు. ఇంకా తినగానే మేరీకేమో కారం వేస్తుంది, వాటర్ కావాలి అంది. సరేలే ఇంకా వాటర్ ఎందుకులేని ఇక్కడ చెరుకు రసం ఉంది, ఆ చెరుకు రసం కూడా తీసుకుంటున్నాము. అత్తమ్మ అయితే షుగర్ పేషెంట్ కదా, ఇంకా వద్దని చెప్పారు. నేను కూడా తాగను, నాకు కొంచెం అంటే చలుబుగా అలా ఉంది, నేను తాగనని చెప్పాను. ఇంకా మా హస్బెండ్ ఉన్న మేరీ తాగేశారు. అత్తమ్మకి మిషన్ ఎప్పుడూ చూడలేదంట, అదే చెప్తున్నారు. అబ్బా ఎంత బాగుంది అంటే ఎంత ఈజీగా చెరుకు రసం తీసేస్తున్నారు అనేసి. ఇంకా అంటే ఇంటి దగ్గర అయితే కొంచెం వేరేగా తీస్తారు కదా. ఇంక ఇక్కడైతే చెరుకు రసం కూడా తాగేసి మళ్ళీ వేరే దగ్గరికి అయితే తీసుకెళ్తూ ఉన్నాము. ఇవాళ మా హస్బెండ్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో అంటే, అమ్మ అన్నీ ఇలా టేస్ట్ చేయాలి, అమ్మతో ఎక్కువగా టైం స్పెండ్ చేయాలని అనుకుంటారు. బట్ అత్తమ్మ చెప్తున్నాను కదా, 1 ఇయర్కి ఒక్కసారి అలా, 1 ఇయర్ కూడా ఒకసారి కాదండి, 2-3 ఇయర్స్కి ఒకసారి అలా వస్తూ ఉంటారు. ఎక్కువగా మామయ్య డిపెండెన్సీ వల్ల రారు. సో వచ్చినప్పుడే ఇంకా మేము వచ్చినప్పుడు కూడా ఇలా హాస్పిటల్ ఉంటేనే వస్తారండి, ఏదైనా త్వరగా వెళ్ళిపోతారు. బట్ ఈసారి మాత్రం కొంచెం ఒక 1 వీక్ ఉంటారండి, ఎందుకంటే ట్రైన్ టికెట్ అవ్వలేదు. ఎప్పుడు వెళ్తారనేది కూడా ఫ్యూచర్లో చెప్తాను కమింగ్ వ్లాగ్స్లో అయితే. ఇక్కడ హోలిగే దగ్గరికి తీసుకొచ్చాము, అంటే బొబ్బట్టు. అత్తమ్మేమో ఇన్ని రకాల బొబ్బట్లు ఉంటాయా అని చెప్పారు. ఇంకా ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోండి అంటే అత్తమ్మ అయితే డ్రై ఫ్రూట్ బొబ్బట్టు తీసుకున్నారండి. మా హస్బెండ్కి ఏమో కోవా తీసుకున్నాము. ఇంకా నాకైతే ఇది కూడా తినాలి అనిపించలేదు, వాళ్ళే తీసుకున్నారు. కానీ ఇక్కడ చూసారు కదా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారో. జస్ట్ బొబ్బట్లు అమ్ముతారండి, ఎంత జనం వస్తారో. ఇంకా ఇది ఈ షాపు ఓన్లీ హోలిగే అంటే బొబ్బట్ల షాపే అన్నట్టు చాలా బాగా చేస్తారు. మా అత్తమ్మకి ఇక్కడ బొబ్బట్టు అయితే అసలు ఫుల్గా నచ్చేసింది, అంత ఈజీగా చేసేస్తున్నారు చూడు. మళ్ళీ వేడి వేడిగా ఇచ్చేస్తారండి, అక్కడే హ్యాపీగా వేడివేడిగా తినేయొచ్చు కూడా. అక్కడ అత్తమ్మేమో ఇంకా వాళ్ళు ఎలా చేస్తున్నారా ఏంటా అని చూస్తూ ఉంది. మేము కూడా షాక్ అయ్యామంటే వాళ్ళు ఈజీగా అంటే ఒక అంటే చాలా మెంబర్స్ స్టాఫ్ ఉన్నారులేండి, ఈజీగా టక్ టక్ మని వేస్తూ తీస్తూనే ఉన్నారు. ఇక్కడ కూడా ఫుల్గా జనం అయిపోయారు. ఈవినింగ్ టైంలో ఇంకా అందరూ స్ట్రీట్ ఫుడ్ తినడానికే ఇష్టపడుతూ ఉంటారు కదా. ప్రతి స్ట్రీట్ ఫుడ్ దగ్గర ఫుల్గా జనం ఉన్నారు. డ్రై ఫ్రూట్ మాత్రం అసలు ఫస్ట్ టైం నేను తింటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేస్తే ఎలా ఉంటుందా అనిపించింది. అత్తమ్మ నాకు మా హస్బెండ్కి ఫస్ట్ టైం తింటున్నాం అనేసి పెట్టారు కొంచెము. మేము చెప్పాం మేము ఇక్కడే ఉంటాం అత్తమ్మ, మీరు తినండి అని చెప్పాను. అత్తమ్మకైతే సూపర్గా నచ్చిందంట డ్రై ఫ్రూట్ది. అండ్ మా హస్బెండ్ కోవా తీసుకున్నారని చెప్పాను కదా, కోవా కూడా చాలా బాగుండే. ఇంకా మేరీకి ఒకటి, మేరీకి మా హస్బెండ్కి అత్తమ్మకి ముగ్గురికి తీసేసుకున్నాము. ఇక్కడ తినగానే ఇంకా మళ్ళీ అయితే బంగారుపేట చాట్ దగ్గరికి తీసుకెళ్ళామండి. ఇక్కడ కూడా అంటే ఇవన్నీ కూడా బెస్ట్ అన్నట్టు, అంటే మంచిగా నీట్గా చేస్తారు అండ్ అన్నీ కూడా టేస్ట్ బాగుంటాయి. బంగారుపేట చాట్లో ఒక చాట్ అండ్ పానీపూరి తీసుకున్నాము. ఇక్కడ పానీపూరి ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి కదా, అందుకే అండి.
అంటే టేస్ట్ చేస్తారు అన్న టైప్లో. లాస్ట్ టైం ఎప్పుడో ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో భవానీ వచ్చింది. అప్పుడు కూడా భవానీకి కూడా మంచిగా తీసుకెళ్ళి అన్ని స్ట్రీట్ ఫుడ్ తినిపించాము. బట్ అన్ని రకాలు కాకుండా ఎక్కువ బంగారుపేటలోనే ఎక్కువ రకాలు తినిపించాము. ఇంక ఈసారి ఎవరు గెస్ట్లు వచ్చినా కూడా అంటే మాకు అదో ఆనందం అండి. అందరికీ అన్నీ ఇక్కడ బెంగళూరుకి అంత ఈజీగా త్వరగా రారు కదా, వచ్చినప్పుడు ఇలా అన్నీ చూడాలి, తినాలి, టేస్ట్ చేయాలి అన్న టైప్లోనే. మళ్ళీ మీరు అన్ని అత్తమ్మకి తినిపించారు బయట ఫుడ్ అలా అయితే ఎవరు కామెంట్ చేయొద్దు. మీకు అర్థమైంది కదా నా ఇంటెన్షన్ ఏంటి అనేది. జస్ట్ మా అత్తమ్మ టేస్ట్ చేస్తారని అంతే తప్ప ఇందులో అయితే అలాంటిది ఏమీ లేదు. మా అత్తమ్మకి అన్నీ కూడా బాగా నచ్చాయి. అందుకే అండి అన్నీ కూడా కొంచెం కొంచెం, అంటే ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెం కొంచెం కూడా ఇంకా తినిపించాము. ఇవాళ సాటర్డే కదండి, ఇంట్లో కూడా ఇంకా ఓన్లీ వెజిటేబుల్స్ కుక్ చేశాను కదా. ఇంకా రేపైతే కొంచెం ఏదైనా స్పెషల్స్ చేస్తాను ఇంట్లో. అండ్ ఫైనల్గా అయితే ఇరానీ చాయ్కి ఇప్పించామండి. అత్తమ్మకి టీ అంటే చాలా ఇష్టము. ఇక్కడ ఇరానీ చాయ్ దొరుకుద్ది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ వాళ్ళు షుగర్ కూడా చాలా తక్కువగా వేస్తారంట. సో చాలా బాగుంటుందంటే ఇక్కడ తీసుకొచ్చాము. అండ్ మెయిన్ అందులో ఏంటంటే ఆ చాయ్ బిస్కెట్ ఉంటుందండి, ఆ చాయ్ బిస్కెట్ కూడా బాగుంటుందంట. మా హస్బెండ్ చెప్తూ ఉంటారు, అంటే మా హస్బెండ్ రోజు టీ తాగరు, బట్ ఎప్పుడో ఒకసారి టీ తాగుతూ ఉంటారు. సో ఇంకా తాగినప్పుడు ఇక్కడ తాగుతూ ఉంటారు, బాగుంటుంది బాగుంటుంది అంటే ఇంకా సరే అత్తమ్మకు కూడా ఈ టేస్ట్ కూడా చూపించాలి కదా అనేసి అయితే టీ తీసుకున్నాను. మళ్ళీ మర్చిపోయాను బిస్కెట్స్ తీసుకోవడము, మళ్ళీ వెళ్ళి బిస్కెట్స్ తీసుకొని వచ్చాను. ఆ టీ బిస్కెట్ మాత్రం చాలా బాగుంటుంది. మా ఋషికి అయితే ఆ బిస్కెట్ అంటే చాలా ఇష్టము. మా వాడు ఇవాళ ప్లే టైంకి వెళ్ళిపోయానండి ఋషిబాబు, లేదంటే మా వాడు ఉరుక్కుంటూ వచ్చి ఇవన్నీ తినేవాడు. ఇవాళ అంటే ప్లే టైం ఉంటుంది అన్నట్టు 4:30 to 7:30 ఇక్కడైతే. ఇవాళ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇంక మేము ఈ గ్యాప్లో అయితే బయటకు వచ్చేసాము. నాకేమో అదే అనిపించింది, అమ్మో అమ్మ దగ్గరే ఇద్దరు పిల్లల్ని వదిలేసి వచ్చాను కదా, ఏం చేస్తున్నారో ఏంటో అనేది ఒక చిన్న కంగారు అయితే మనసులో ఉండిపోయిందిలేండి. ఏడ్చేస్తారు కదా, అంటే చిన్న బాబు లేచేసి ఇంకా ఒక్కడు హ్యాండిల్ అవ్వడు అనుకుంటూనే ఉన్నాను ఏడుస్తాడో ఏంటా అని. కానీ ఇంకా ఏముందిలే ఏడిస్తే ఏడ్చాలే ఈ ఒక్కరోజు, ఇవన్నీ తినిపించేసే తీసుకెళ్దాము అనేసి ఇలా ఫైనల్గా అయితే టీ షాప్ దగ్గరికి ఇలా గుండ్రంగా మా ఇంటి చుట్టూ ఇలా గుండ్రంగా తిరుక్కుంటూ వచ్చాము. ఇక్కడ కూడా క్రౌడ్ ఉంది. అత్తమ్మేమో అంటున్నారు ఎక్కడ చూసినా జనమే ఉన్నారనేసి చెప్పాను కదా. ఇంకా కాలేజీ పిల్లలు, బ్యాచిలర్స్ వాళ్ళు ఎక్కువగా ఉంటే ఇంకా ఎక్కువగా బయట ఫుడ్ అంతా తినడానికి ఇష్టపడతారు కదా. అండ్ వెదర్ కొంచెం చల్లగా ఉందనుకోండి, ఇలా వేడి వేడి తింటే చాలా బాగా అనిపిస్తాయి కదా. ఇంకా మా హస్బెండ్ అత్తమ్మ ఆడ మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను అనుకుంటూనే ఉన్నాను మా పిల్లలు ఏడుస్తారేమో అనేసి. ఇంకా చూసారు కదా బయటికి వచ్చి మరీ ఏడ్చాడంట, బాగా ఏడిస్తే అమ్మ బయటికి తీసుకొచ్చిందంట. ఇంకా మా చిన్నోడికి ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారు అండి, ఆ సెక్యూరిటీ భయ్యాలు వాళ్ళందరూ మా వాడి ఫ్రెండ్సే. అందరి దగ్గరికి వెళ్ళిపోతాడు హ్యాపీగా, సెక్యూరిటీ వాళ్ళతో బాగా ఆడుకుంటారు పిల్లలైతే. అమ్మ ఇంకా తీసుకొస్తే వాళ్ళకు కూడా కొద్దిసేపు ఇస్తూ ఉంటుంది, అంటే అందరికీ అలవాటు అవుతారులే. వాళ్ళు మంచిగా ఆడిపిస్తారు కూడా అండి, అంటే మంచిగా ఎత్తుకొని అటు ఇటు తిప్పుతూ ఉంటారు.
అది మెయిన్ అడ్వాంటేజ్ అన్నట్టు అక్కడ చూసారు కదా. ఇంకా మా వాడికి వాళ్ళంతా రోజు ఒక 4-5 సార్లు బయటకు వస్తూనే ఉంటాడు కదా, అందరూ ఫ్రెండ్స్ అయిపోయారు. సో మేము ఉండే కమ్యూనిటీ చాలా బాగుంటుందండి. సెక్యూరిటీ వైజ్ అయినా అండ్ ఫెసిలిటీస్ అయినా అండ్ కనెక్టివిటీ అన్నీ ఈజీగా ఉంటాయి. ఇంక ఇక్కడేమో అత్తమ్మ ఫుడ్ తినమని చెప్పింది మా మమ్మీ, కానీ ఇంకా హెవీగా ఉందమ్మా ఇప్పుడే తిని కొద్దిసేపు ఆగండి అని చెప్పారు. సో నేను కూడా ఇంకా అక్కడ కూర్చొని కొంచెం ఫుడ్ అంటే పిల్లలిద్దరికీ ఇది మళ్ళీ తినిపించాలి కదా, పిల్లలిద్దరికీ తినిపించేసి అక్కడ అత్తమ్మతోనైతే కొంచెం కబుర్లు మాట్లాడుకుంటూ ఉన్నాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మేము కూడా హ్యాపీగా అనిపించింది మా అత్తమ్మకి అన్ని ఐటమ్స్ నచ్చాయి అనేసి. అప్పుడప్పుడు అండి అంటే మన పేరెంట్స్ని అలా బయటికి తీసుకెళ్తూ వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో నార్మల్గా అయితే మా హస్బెండ్కి కొంచెం వర్క్ అంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా టైం స్పెండ్ చేయడం చాలా తక్కువ అండి. అంటే వీక్ డేస్లో అయితే మార్నింగ్ వెళ్ళిపోయి మళ్ళీ నైట్ వరకు అస్సలు టైం ఉండదు కూడా. అప్పుడప్పుడు అందుకే వీకెండ్స్ వచ్చిందంటే కొంచెం ఇలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇంకా బయటికి వెళ్ళేసి చికెన్ తీసుకొస్తున్నాను, ఎందుకంటే నెక్స్ట్ డే సండే కదా, సండే ఏమైనా స్పెషల్స్ చేద్దాము, పూరి మార్నింగే ప్రిపేర్ చేస్తానని చెప్పానండి. అందుకే ఇంకంత మార్నింగ్ మళ్ళీ ఏం చికెన్ తెచ్చుకుంటామనేసి నైటే నేను కూడా వచ్చేసాను. అక్కడ లైవ్ అంటే ఇంకా ఫ్రెష్గా కట్ చేసి ఇస్తారనేసి ఇక్కడికైతే వచ్చానండి. ఇక్కడైతే చికెన్ తీసుకుంటున్నాను. మా హస్బెండ్తో పాటు నేను కూడా బయటకు వచ్చాను, ఎందుకులే ఒక్కరే మళ్ళీ నైట్ టైం బయటికి రావడం అనేసి. నా ఫీలింగ్ ఏంటంటే నేను మా ఆయనతో ఉంటే సెక్యూర్గా ఉంటుంది, సేఫ్గా ఉంటుంది. నేను చెప్తూ ఉంటాను స్లో అలా అని చెప్తూ ఉంటాను కాబట్టి నాకు కొంచెం ధైర్యంగా అనిపిస్తుంది. అందుకే నైట్ ఒక్కరినైతే అస్సలు బయటికి పంపించను. ఇంకా ఇంటికి రాగానే చికెన్ కడిగేసి అందులో కొంచెము పసుపు, ఉప్పు, కారం లైట్గా కలిపేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. ఇలా పెట్టడం వల్ల మార్నింగ్ వరకు మంచిగా ముక్కలు కూడా సాఫ్ట్గా అయిపోతాయి, పిల్లలు తినేలాగా మంచిగా అయిపోతాయి. ఇంక ఈ కిచెన్ ఇదంతా క్లీన్ చేశాను. అసలు ఇవాళ ఫుడ్ ఎవ్వరూ తినలేదండి. పాపం మా మమ్మీ వెజిటేబుల్ రైస్ చేశారా, అత్తమ్మ కొంచెమే తినేసి పడుకున్నారంట. ఇంకా మా హస్బెండ్ కూడా ఆకలి అవ్వట్లేదు అలా అనేసి తినలేదు, నేను కూడా సరిగ్గా తినలేదండి. డే అయితే ఇలా గడిచింది. ఇంక ఇదంతా నీట్గా మొత్తం కిచెన్ అంతా నీట్గా చేసేసి అప్పుడు పడుకుందాం అనేసి ఇంకా అప్పటికే ఆల్మోస్ట్ 10 అయిపోయింది. ఇంక ఇవన్నీ చేసేసి పడుకుందామని వెళ్తున్నాను. మా హస్బెండ్ ఏమో ఇలా భలే హ్యాపీగా ఉన్నారులేండి, రోజైతే హ్యాపీగా గడిచింది. సో నెక్స్ట్ అయితే కమింగ్ వ్లాగ్స్లో మా అత్తమ్మని బయటికి తీసుకెళ్ళడము అవన్నీ కూడా వ్లాగ్స్ పెడుతూ ఉంటాను, ఎక్కడికి తీసుకెళ్తున్నాం ఏంటి అనేసి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you, bye bye.